పాలస్తీనాలోని గాజాలో పదిహేను నెలల భీకర పోరాటానికి తెరపడనుంది. బాంబు దాడులతో శిథిలమైన వీధుల్లో ఎట్టకేలకు శాంతి పవనాలు వీయనున్నాయి. గాజాలో కాల్పుల విరమణ ఒప్పందానికి ఇజ్రాయెల్, హమాస్ అంగీకరించాయి. ఖతార్ మధ్యవర్తిత్వంలో ఈ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందానికి ఇప్పటికే హమాస్ అంగీకరించగా తాజాగా ఇజ్రాయెల్ మంత్రివర్గం సైతం ఆమోదం తెలిపింది. దీంతో ఆదివారం నుంచి ఒప్పందంలో మొదటి దశ అమల్లోకి రానుంది. ఆరు వారాల పాటు అమల్లో ఉండనున్నట్లు మొదటి దశలో ఇరు పక్షాలు పూర్తిగా కాల్పుల విరమణను పాటించనున్నాయని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ గురువారం ప్రకటించారు. ఆదివారం నుంచి ఇరుపక్షాలు బందీలను విడుదల చేస్తాయని ఖతార్ ప్రకటించింది. మొదటి దశలో భాగంగా తమ జైళ్లలో ఉన్న ఏడు వందల ముప్పై ఏడు మందిని విడుదల చేయనున్నట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. విడుదలయ్యే వారి జాబితాలో పాలస్తీనా ప్రజలు హీరోగా చూసే ఫతాహ్ పార్టీ సాయుధ విభాగాధిపతి జకేరియా జుబేది, ఆ దేశ వామపక్ష నేత ఖలీఫా జరార్ కూడా ఉన్నారు. అయితే హమాస్ తమ వారిని ఎంతమందిని విడుదల చేస్తుందనే దానిపై తమ విడుదల చేసే వారి సంఖ్య ఆధారపడి ఉంటుందని ఇజ్రాయెల్ అధికార ప్రతినిధి స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్ భూభాగంపై హమాస్ దాడి చేసింది. పన్నెండు వందల మంది ఇజ్రాయెలీలను హతమార్చడంతో పాటు రెండు వందల యాభై ఒక్క మందిని కిడ్నాప్ చేసింది. ఈ దాడికి ప్రతిఘటనగా హమాస్ కేంద్రమైన గాజాపై ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్రారంభించింది. పదిహేను నెలల పాటు సాగిన ఈ యుద్ధంలో నలభై ఆరు వేల ఐదు వందల మంది పాలస్తీనీయులు మరణించారని అంచనా. గాజాలోని అరవై శాతం భవనాలు ధ్వంసమయ్యాయి. నగరంలోని నాలుగు పాయింట్ రెండు కోట్ల టన్నుల శిథిలాలను తొలగించేందుకు పదేండ్లు పట్టొచ్చనే అంచనాలు ఉన్నాయి. పదిహేను నెలల యుద్ధంలో ఇజ్రాయెల్ అహంకారాన్ని అణిచివేశామని హమాస్ ప్రకటించింది. ఆక్రమణకు ముగింపు పలకడానికి, విముక్తి పొందడానికి సొంత ప్రాంతానికి రావడానికి పాలస్తీనీయులు చేరువలో ఉన్నారని ప్రకటించింది. పాలస్తీనా ప్రజల త్యాగాల వల్లే ఇజ్రాయెల్ అనుకున్నది సాధించలేకపోయిందని హెజ్బుల్లా నేత నయీం ఖాసిం పేర్కొన్నారు.